Hi friends, welcome to my channel create my fashion tailors. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలానే లైక్ చేయండి, అలానే యూజ్ అవుతున్న వాళ్ళకి షేర్ కూడా చేయండి. ఈ వీడియో వచ్చేసి చిన్నపిల్లలకి మనం top అయితే ఎలా స్టిచ్ చేయాలి అనే దాని గురించి అయితే ఈ వీడియో ఫ్రెండ్స్. చూడండి స్కిప్ చేయకుండా. ఒక హాఫ్ అన్ అవర్లో అయితే కుట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఎడిట్ చేసి ఒక ఎయిట్ టెన్ మినిట్స్లో అయితే మీకైతే పెట్టాను అనమాట. చూడండి స్కిప్ చేయకుండా. చూస్తున్నారు కదా, కటింగ్ వీడియో కావాలన్నా కూడా కామెంట్ అయితే చేయండి, ఇంకో కటింగ్ వీడియో అయితే నేను పెడతాను, top ఎలా కట్ చేసుకోవాలి కరెక్ట్గా అనే దాని గురించి అయితే. ఇదైతే మా పాప కోసమే అన్నమాట, అందుకనే నేను మెజర్మెంట్స్ ఏం తీసుకోకుండా అలానే అయితే కుట్టాను అనమాట. చూస్తున్నారు కదా, మెయిన్ క్లాత్ వేసుకొని అలానే ఇలా మనం కట్ చేసుకున్న లైనింగ్ అయితే వేసుకొని పిన్ వేసుకొని ఇలా నేనైతే stitching అనేది చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, మనం పర్ఫెక్ట్గా అయితే ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆ స్క్వేర్ నెక్ అనే దానికైతే నేనైతే ఇలా కుట్టేసి పిన్స్ అయితే తీసేసాను అనమాట. తీసేసి ఆ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కటింగ్ అయితే చేశాను. ఇలా మనము మూలల్లో వచ్చేసి ఇలా కట్స్ అయితే పెట్టుకొని తర్వాత ఇలా అయితే మనం stitching అనేది చేసుకోవాలన్నమాట. వీడియో అనేది కొంచెం స్పీడ్గా అయితే ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే లెంత్గా అయిపోతుందని చెప్పేసి నేనైతే ఇలా కొంచెము స్పీడ్ అయితే పెట్టాను అనమాట. మీరైతే కొంచెం స్లో పెట్టుకొని అయితే చూడండి, అర్థం కాకుంటే చాలా క్లియర్గా అయితే నేను చెప్పాను అనమాట, ఎక్స్ప్లెయిన్ చేశాను stitching ఎలా చేసుకోవాలి అనేసి. కటింగ్ వీడియో మీకు కావాలంటే కామెంట్లు అయితే చెప్పండి. చూస్తున్నారు కదా, ఇలా మనమైతే రివర్స్ చేసుకొని ఇలా పర్ఫెక్ట్గా అయితే మనం కుట్టుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా అయితే ఆ షేప్ అనేది వచ్చిందో స్క్వేర్ నెక్ అనేది. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ వచ్చేసి పిన్స్ అయితే పెట్టుకోవాలి. నేనైతే ఇలా అన్నీ పెట్టుకొని చూపిస్తున్నాను అనమాట. వీడియో అనేది చాలా లెంత్ అయిపోతుంది దానికోసం అనేసి. తర్వాత వచ్చేసి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రాంగ్ సైడ్కి అయితే ఇలా ఫోల్డ్ చేసుకొని లైనింగ్ అనేది ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మనం stitching అనేది చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు వచ్చేసి మనం ఈ లైనింగ్ అనేది మెయిన్ క్లాత్కి అటాచ్మెంట్ అయితే చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం పిన్స్ అయితే పెట్టుకున్నాం కాబట్టి కుట్టుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది, కుట్టుకోవడానికి అయితే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా లాస్ట్లో వచ్చేసి మనం ఎక్కడైతే ఎండ్ చేస్తామో అక్కడ స్టార్ట్ ఎక్కడ చేస్తామో అలానే ఎండ్ ఎక్కడ చేస్తామో అక్కడ వచ్చేసి మనం రఫ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా నేను ఇలా stitching అనేది చేసుకుంటున్నాను. ఇదే కాదు, మనం ఏది స్టిచ్ చేసినా కూడా ఫస్ట్లో ఫస్ట్లో రఫ్ చేసుకోవాలి, అలానే లాస్ట్లో కూడా రఫ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పిన్స్ అయితే ఓపెన్ చేసేసి ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అనేది మొత్తం కటింగ్ అయితే చేసేస్తాను అనమాట. నేను వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడే స్పీడ్ ఉంది కదా వీడియో అనేది, అందులో మళ్ళీ మీరు స్కిప్ చేశారంటే అర్థం కాదనమాట. ఇలా ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట.
వీడియోకి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను ఇలానే ఇంకోటి కూడా స్టిచ్ చేసుకొని అయితే చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇది ఇంకో పీస్ అనమాట. ఫ్రంట్కి ఒకటి వచ్చేసి బ్యాక్ అనమాట. నేనైతే కట్ చేసి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి ఫ్రాక్ అయితే కుట్టాను ఫ్రెండ్స్. పెద్ద పిల్లలకైతే ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను అనమాట. ఇందులో మిగిలిన క్లాత్తో అయితే నేను ఇలా పాపకి సరిపోతుంది అన్నట్టు ఒక ఫోర్ ఇయర్స్ త్రీ ఇయర్స్ పిల్లలకైతే సరిపోతుంది ఈ top. వాళ్ళకైతే ఇలా స్టిచ్ చేశాను అనమాట. చూస్తున్నారు కదా, నేనైతే రెండు కుట్టేశాను, మీకు ఒకటే చూపించాను అనమాట. ఇప్పుడు వచ్చేసి షోల్డర్స్ అనేది జాయింట్ చేస్తున్నాను అనమాట. ఎప్పుడు కూడా షోల్డర్స్ అనేది ఒక రెండు సార్లు అయితే కుట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్లో అయితే రఫ్ అనేది చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, టూ రెండు సార్లు అయితే ఇలా స్టిచ్ చేసుకోవాలి, డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చిందో మనకి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అనమాట. చిన్నపిల్లలకి పఫ్ పెడితే బాగుంటుంది కాబట్టి నేనైతే ఇలా పఫ్ పెడుతున్నాను. ముందే దీనికేం లైనింగ్ లేదు కాబట్టి స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే కట్ చేసుకుందాము అని అయితే అలానే పెట్టేశాను అనమాట. తర్వాత మళ్ళీ వీడియో అనేది యూజ్ అవుతుంది అని చెప్పేసి నేనైతే మళ్ళీ వీడియో తీసి అయితే పెడుతున్నాను. ఇప్పుడు వీడియోలోనే హ్యాండ్స్ అనేది కట్ చేసుకున్నాను అనమాట. చిన్న పఫ్ లాగా అయితే కుట్టేశాను. చూస్తున్నారు కదా, కుడుతున్నాను. చివరిగా చివరిలో వచ్చేసి ఇలా అయితే పెట్టుకోవాలన్నమాట. అదే మనం లైనింగ్ ఉన్నట్టయితే మనము కుట్టి రిటర్న్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ లైనింగ్ ఏం వేయట్లేదు హ్యాండ్స్కి కాబట్టి ఇలా సింపుల్గా మనమైతే లాస్ట్లో ఇలా ఫోల్డ్ అనేది చేసుకొని ఇలా స్టిచ్ అనేది చేసుకోవాలన్నమాట. చాలా ఈజీ ఫ్రెండ్స్. ఏదైనా మనము కట్ చేసుకునేటప్పుడు చూసుకొని కొంచెం కట్ చేసుకుంటే కరెక్ట్గా అనేది మనం స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలానే లాస్ట్లో కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. చూస్తున్నారు కదా, పఫ్ హ్యాండ్స్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేసి చాలా ఈజీగా సింపుల్గా అయితే క్లాసీగా ఉంటుంది ఫ్రెండ్స్. top కూడా వేసుకున్నా కూడా పిల్లలకైతే. చూస్తున్నారు కదా పఫ్ హ్యాండ్స్ అయితే ఇది కూడా నేను ఒక్కటే అయితే చూపించాను వీడియోలో, చూడండి. ఒకవేళ అర్థం కాకుంటే బ్యాక్ పెట్టుకొని మళ్ళీ అయితే చూడండి ఫ్రెండ్స్ వీడియో అనేది. చూస్తున్నారు కదా, ఇలా ఫిల్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. చిన్నపిల్లలకైతే పఫ్ హ్యాండ్స్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది ఫ్రెండ్స్, ఎవరికైనా సరే. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా అయితే పఫ్ అనేది వచ్చిందో. సింపుల్గా మనం ఇలా అయితే stitching చేసుకోవచ్చు అనమాట. నేనైతే రెండు అనేది stitching చేశాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ జాయింట్ చేసేస్తాను అనమాట. ఈ హ్యాండ్స్ జాయింటింగ్ వీడియో కూడా మన ఛానల్లో అయితే ఉంది ఫ్రెండ్స్, తెలియని వాళ్ళు అయితే చూడండి హ్యాండ్స్ ఎలా జాయింట్ చేసుకోవాలి పర్ఫెక్ట్గా అనే దాని గురించి అయితే వీడియో అయితే ఉందన్నమాట ఛానల్లో. చూస్తున్నారు కదా, ఇక్కడైతే హ్యాండ్ అనేది ఎక్కువ ఉందన్నమాట. ఎక్కువ ఉన్నా ఏం పర్వాలేదు, కటింగ్ అయితే చేసుకోవచ్చు. తక్కువ వచ్చిందంటే జాయింట్లు వేసుకొని మళ్ళీ అది పెద్ద పని అనమాట. అందుకే ఎప్పుడైనా కానీ హ్యాండ్స్ తీసుకునేటప్పుడు కొంచెం ఎక్కువే తీసుకోండి, ఏం పర్వాలేదు. చూస్తున్నారు కదా, ఇలా మనం అయితే కుట్టేసుకొని డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ప్రతి చోట మనం డబల్ స్టిచ్చే వేసుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే మనకి కుట్ట అనేది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా అయితే హ్యాండ్స్ అయితే సెట్ అయిపోయాయి. ఇంకోటి కూడా నేనైతే స్టిచ్ చేసేసాను అలానే.
ప్రతి ఒక్కటి కూడా మీకు వన్ వన్ పార్ట్ అయితే చూపిస్తున్నాను. మళ్ళీ రెండు పెట్టాను అనుకో వీడియో అనేది కొంచెం లెంత్ ఎక్కువ అయిపోతుంది. అందుకని చెప్పేసి మీకు కూడా బోర్ కొట్టద్దు అన్నట్టు నేను కొంచెం స్పీడ్ పెట్టేసి ఇలా అయితే చేశానమాట. ఇప్పుడు వచ్చేసి చూస్తున్నారు కదా, సైడ్ జాయింట్లో వచ్చేసి మనం ఇలా కరెక్ట్గా తీసుకొని ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకునేసి ఇక్కడైతే మనం స్టిచ్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, హ్యాండ్ వర్క్ అయితే సంఖ దగ్గర వరకు అయితే స్టిచ్ చేసుకోవాలి, ఎందుకంటే జరగకూడదు అన్నట్టు. క్లాత్ అనేది జారుతుంది ఫ్రెండ్స్, అందుకని లాస్ట్లో నేను స్టిచ్ అయితే వేసాను, లేకపోతే అది కూడా ఏం అవసరం లేదనమాట. చాలా సింపుల్గా ఇప్పుడైతే మనము ఒక one inch one and half ఇంచుకి పెట్టుకొని ఇలా స్టిచ్ అయితే చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, తర్వాత ఇక్కడ నేను అయితే చూపిస్తున్నాను కదా, అక్కడ వరకు పెట్టుకొని నడుం దగ్గర వరకు ఆ గుర్తులు అనేది మనం కటింగ్లో అయితే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి నేను రెండు అయితే కుట్టేశాను, చూస్తున్నారు కదా వీడియోలో, అలా రెండు అయితే కుట్టేశాను అనమాట. చాలా సింపుల్గా నేనైతే హ్యాండ్ అయితే చూపించాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం కింద వచ్చేసి కింద కల్లా అయితే ఓపెన్స్ ఉంటాయి కదా, అదైతే మనం స్టిచ్ చేసుకోవాలి. ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డ్ అయితే చేసుకొని కుట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో, సెర్చ్ చేసుకొని ఇక్కడైతే మనమైతే ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, చాలా సింపుల్ ఫ్రెండ్స్ ఇదైతే. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా అయితే మనం stitching అనేది చేస్తున్నాము. కటింగ్ కూడా అంతే ఈజీగా ఉంటుంది. మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మళ్ళీ అక్కడైతే టర్న్ పెట్టుకోవాలన్నమాట. మీరైతే స్లో కొంచెం స్లో పెట్టుకొని అయితే చూడండి, అర్థం కాకుంటే కామెంట్ అయితే చేయండి. ఇంకో వీడియో స్లోగా వివరంగా చెప్పడానికి అయితే ఇంకా ట్రై చేస్తానన్నమాట. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఇది కూడా వచ్చిందో. ఇక్కడ కూడా మనం ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలి ఈ సైడ్లో కూడా, అప్పుడే మనకు అది కొంచెం లేచుకొని ఉండకుండా కొంచెం బాగుంటుందన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో, ఇప్పుడు వచ్చి చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా నేనైతే స్టిచ్ చేసేస్తాను చూడండి. స్టిచ్ చేసేసిన తర్వాత అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. నేనైతే రెండు స్టిచ్ చేయడం ఏది కూడా చూపించట్లేదు, వన్ పార్ట్ అయితే చూపిస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా హ్యాండ్స్ కూడా ఎంత పర్ఫెక్ట్గా అయితే బుట్ట హ్యాండ్స్ వచ్చాయో. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలానే యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి ఎవరికైనా. అలానే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. బాయ్.